పైల్వాన్ భాష మాట్లాడుతూ ఉండు రేవంత్ రెడ్డి. ఈ భాష మార్చుకోవాలా అని చెప్పని నేను రేవంత్ రెడ్డికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చిల్లరతనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. రోడ్ల మీద తిరిగినప్పుడు నువ్వు ఇంకేదో గోడల మీద రాసుకుంటున్నప్పుడు ఏం మాట్లాడినా చలామణి అవుతుంది. ఇవాళ ముఖ్యమంత్రి అయ్యా నువ్వు, నువ్వు కేవలం నీకు నువ్వే ముఖ్యమంత్రి కాదు, మాకు కూడా ముఖ్యమంత్రే, నాలుగు కోట్ల మంది ప్రజలకు ముఖ్యమంత్రే. సోయి తప్పి ఎట్లా మాట్లాడుతూ ఉన్నావు? కేసీఆర్ను గోరి కడతావు, వంద మీటర్ల లోతున బీఆర్ఎస్ను పాతి పెడతావు. అద్దం ముందు నిలబడి చూసుకో ఒక్కసారి, మూడు అడుగులు లేవు భూమికి. వంద మీటర్ల లోతుకు నువ్వు బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతావు. నిన్ను బొంద పెట్టరాదా? ఆ మాట మాకు అనరాదా? నీ పార్టీని బొంద పెడతాము లేదా నిన్ను బొంద పెడతామని అనరాదా? అంటే అది సభ్యత అవుతుందా? సంస్కారం అవుతుందా? ఇంకా కూడా చిల్లరగా వాడు వీడు చప్పట్లు కొట్టడానికి, వాడి వీడితో అర్పించుకోవడానికి మాట్లాడేటువంటి ఔచిత్యమైందా అనేది నాకు అర్థం కాదు. సంస్కారం నేర్చుకో రేవంత్ రెడ్డి, సభ్యత నేర్చుకో రేవంత్ రెడ్డి, కుర్చీకి హుందాతనం తెచ్చే విధంగా వ్యవహరించు రేవంత్ రెడ్డి. ఇకపోతే ఒక ఆయనేమో తోలు తీస్తా అంటాడు, ఒక ఆయనేమో పిసుకుతా అంటాడు, ఇంకొక ఆయన అంటున్నాడు నిన్న, ఆయనట తొడలు కొడితే గుండెలు పగిలిపోతాయట. మీ తొడలేమన్నా ఇనుప తొడలా లేకపోతే ఉక్కు తొడలా? మీరు కొట్టంగానే ఏమన్నా గంటలా? మీరు గంటలు కట్టుక తిరుగుతున్నారా ఏం తొడలకు? మీ తొడలు కొట్టంగానే గుండెలు పగిలిపోవటానికి ఏం భాషలే? మీరెట్లా ఎమ్మెల్యేలు అయినరు? మీరెట్లా నాయకులు అయినరు? కన్నెర్ర చేస్తే భరాసా ఖాళీ. ఏమన్నా రాత్రిపూట పరుచూరి బ్రదర్స్తో తిరుగుతూ ఉన్నారా లేకపోతే బాలకృష్ణతో కూర్చొని తిరుగుతూ ఉన్నారా? ఏం డైలాగులు ఇవి? దీనివల్ల ప్రజల కడుపులు నిండుతాయమన్నా? బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సంస్కారం నేర్చుకోండి. మీరు రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడుతున్నారు? నేను చూసిన మణిపూర్లో అక్కడిక్కడ పోతుంటే వాళ్ళు వీళ్ళు అస్సాంలోనో మణిపూర్లోనో వాళ్ళు వీళ్ళు ఆ బీజేపీ వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే వాళ్ళు అరుస్తూ ఉంటే నేను ముద్దులు పెడతా ఉన్నాడు. ఆయన మన తర్వాత కూడా అన్నాడు, నేను ఎవరి మీద కోపం తెచ్చుకొని ఏం మాట్లాడని చెప్పని. బుద్ధి ఆయన దగ్గర నేర్చుకోండి పై. మేము చెప్తే లేకపోతే ఆయన దగ్గరైనా బుద్ధి నేర్చుకో రాహుల్ గాంధీ. రేవంత్ రెడ్డి తండ్రి లాంటి వయసు ఉన్నటువంటి ఒక కేసీఆర్ గారిని, తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించి తన జీవితాన్ని ఫలంగా తెచ్చిన కేసీఆర్ గారిని, తరతరాలుగా తెలంగాణ ఆత్మగౌరవాన్ని అణిచివేయబడుతున్న తెలంగాణ ఆత్మగౌరవాన్ని తట్టి లేపిన కేసీఆర్ గారిని, ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించుకు వచ్చిన కేసీఆర్ గారిని, దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను చాణక్య నీతితో ఒప్పించి మెప్పించి తెలంగాణ సాధించుకొచ్చిన కేసీఆర్ గారికి గోరి కడతావా రేవంత్ రెడ్డి? ఎందుకు కడతావు గోరి? ఇవాళ బీళ్లు పడ్డటువంటి ఒక భూములను సస్యశ్యామలం చేసినందుకు కేసీఆర్ గోరి కడతావా? ఇంటింటికి తాగునీరు ఇస్తున్నందుకు కేసీఆర్ గారికి గోరి కడతావా? ప్రపంచంలోనే అతిపెద్ద కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టి వాళ్ళ ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తున్నందుకు ఇవాళ కేసీఆర్ గారికి గోరి కడతావా? ఆసరా పెన్షన్లు ఇచ్చి ఆదుకున్నందుకు గోరి కడతావా? కళ్యాణ లక్ష్మించి పేద ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేస్తున్నందుకు చేసినందుకు గోరి కడతావా? లేకపోతే న్యూట్రిషన్ కిట్ కిట్లు ఇచ్చి వాళ్ళ గర్భిణీ స్త్రీలను ఆదుకున్నందుకు కేసీఆర్ను గోరి కడతావా అని చెప్పని వాళ్ళ ప్రశ్నిస్తా ఉన్నాం. నీకు చేతనైతే రేవంత్ రెడ్డి, నీకు దమ్ముంటే, నీతి ఉంటే, నిజాయితీ ఉంటే, మానవత్వం ఉంటే, నువ్వు నిజమైన నాయకుడు అయితే నువ్వు ఇచ్చిన వాగ్దానం అమలు చేయి. కేసీఆర్ గారి కంటే మంచి పరిపాలన చేసి చూపెట్టు. You have every right and every freedom to do so and authority also today to do so. నీకు నిజంగానే నైతికత ఉంటే మంచిగా పరిపాలించు, ఇంకా ఇంకా మంచిగా పరిపాలించు, no problem, we welcome it. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం నీ నాలుక తెగగోస్తారు తెలంగాణ సమాజం అనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, నేను ఇవాళ కరెంటు కట్టొద్దని కేటీఆర్ గారు అంటే పొడుచుకొస్తా ఉంది మీ కురశాలు. మీరు రైతు బంధు ఇస్తా అన్నారు కదా, ఇవ్వట్లేరు అని చెప్పనంటే పొడుచుకొస్తా ఉంది. మేము వంద రోజులు అన్నాం కదా అని చెప్పని ఇవాళ డొంక తిరుగుడు మాటలు మాట్లాడుతూ బుకాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మిత్రులారా, ఈ వీడియో దయచేసి మీరు చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ప్రతి రైతు ఇస్తే పండుగ ముందలు ఇస్తుండు.
వినబడుతుందా?
అందుకే ఈసారి కాంగ్రెస్ పార్టీ వ్యవసాయ పన్నులు మొదలయ్యే ముందరనే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరా ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. వ్యవసాయ పన్నులు మొదలయ్యే ముందరనే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది.
ఇదొక వీడియో.
కేటీఆర్.